సభకు నమస్కారము, పెద్దలందరికీ నమస్కారం. మహామహా పండితులందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరి ముందర నేను ఏమీ లేదు, మొన్ననే చెప్పాను. నాకు స్వానుభవం ఏమైందంటే బుర్రావారితో ఆవిడ కానీ ఆయన కానీ వాళ్ళు చూపెట్టిన ఔదార్యం, వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఇది చేసిన మమ్మల్ని ఆహ్వానించిన తీరు చాలా గొప్పగా ఉంది. అదే మాట రూపేణ అదే అంతే ప్రేమతో వీళ్ళు ఈ దంపతులిద్దరూ మనందరినీ భక్తి పారవశ్యంలో ముంచారు. అది చాలా సంతోషంగా ఉంది. కామేశ్వర శర్మ గారు దీని గురించి పడ్డ తపన కానీ కృషి కానీ ఎవరికీ తెలీదు. అది ప్రత్యక్షంగా నాకు ఒక్కడికే తెలుసు. దరిదాపు నేను ఒక్కడే అనుకుంటున్నాను తెలిసిన వాడిని. దర్శనం శర్మ గారు కూడా తెలుసు, ఎందుకంటే ఆయనకి తోడు నీడగా ఉన్నాడు ఆయన కూడా. ఈ మొత్తానికి కార్యక్రమం ఇంకొంచెం ఇంకో కొంతకాలం ఉంటే బాగుండు అన్నట్టు ఇవాళ ముగిసింది. మళ్ళీ ఇంకోసారి మనందరికీ ఇటువంటి అదృష్టం కలిగిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. సభకు నమస్కారం.
వేద శ్రౌత విద్వాంసులు బ్రహ్మశ్రీ విష్ణు.